Manasa TV news కి స్వాగతం. దుర్గామాత నవరాత్రుల్లో భాగంగా పార్సిగుట్టలో త్రిశూల్ అసోసియేషన్ ఎం బాలు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపమును బస్తీవాసులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాద ఆశీర్వాదాలు తీసుకున్న భక్తులు. ఈ సందర్భంగా ఆర్గనైజర్ ఎం బాలు ముదిరాజ్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆడపడుచులకు అత్యంత ఇష్టమైన పండుగ అని అన్నారు. పూలను పూజించే గొప్ప సంస్కృతి మన బతుకమ్మ పండుగకు ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ మెంబర్స్ మరియు బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి సంతోష్.
जय बोलो दुर्गा माता की जय, बोलो दुर्गा माता की जय, बोलो दुर्गा माता की।
మాది యూత్ వచ్చేసి త్రిశూల్ యూత్ అసోసియేషన్ అన్న. మేము పెట్టబట్టి 17 ఇయర్స్ ఇది. 17 ఇయర్స్ నుంచి మేము ఎప్పుడు నాన్ స్టాప్ పెడుతున్నాము. మా బస్తీలో ప్రతి సంవత్సరం ఈ నవరాత్రి ఉత్సవాలు అనేది ఘనంగా జరుపుకుంటామన్న మా బస్తీవాసులతో కలిపి. ఎట్లా అంటే అన్నదానం కానీ, డైలీ కుంకుమార్చన కానీ చాలా ఘనంగా ఈ బస్తీవాసులం అందరం కలిసి కూడా గత 17 సంవత్సరాల నుంచి మేము ఇది జరుపుతున్నాము. ఈ బస్తీలో మాది చాలా ఓల్డ్ అమ్మవారు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఏం నమ్ముతారు అంటే అనుకున్నవి అనుకుంటే అని అయితే అని చెప్పేసి ఇక్కడ చాలామంది భక్తులు నమ్మకము. గత 17 సంవత్సరాల నుంచి ఇప్పటివరకు అందరం మంచిగా ఉన్నాం అమ్మవారి దయవలతోని. ఈ నవరాత్రి ఉత్సవాలు ఇలాగా కంటిన్యూ చేస్తామన్న. బస్తీ పేరు బాబూజీ నగర్. బాబూజీ నగర్లో మాది చాలా ఓల్డ్ విగ్రహం. ఈ నిమజ్జనం వచ్చేసి మేము కొన్ని సంవత్సరాలు ఏడుపాయలు, ఇంకోటి జోగులాంబ ఇక్కడ ఎట్లా ఎట్లా అయిందన్న. ఈ ఇయర్ మాత్రం ఇక్కడ ట్యాంక్ బండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి దగ్గర వాటర్ ఎక్కువ ఉన్నాయి ఫ్లోటింగ్ కాబట్టి ఈ సంవత్సరం ట్యాంక్ బండ్లో వేద్దామని చెప్పేసి మేమంతా యూత్ సభ్యులం అనుకున్నామన్న.